నాకు నూకలు ఇచ్చావు, ఈ నూకలేమో పడిపోయినాయి ఇసుకలో, దాని మేకలు మందలుగా గొందలుగా అయిపోయి మొత్తం డెవలప్ అయిపోయింది, నా బతికి ఏమైపోయిన తర్వాత దొంగ సచ్చినాడని పాడుతుంది ఆవిడ పాట. ఆలోచించలేదు దేవుని పిల్లరా, ఎందుకు ఇచ్చాడు వీడు? ఎవడో పనికిరాని పని చేశాడు, ఇద్దరు చేసుకున్నాడు, అందుకు కూడా పెంట చేసుకున్నాడు సంసారాన్ని. ఆ పెంటలో ఈ పెంట వచ్చి పాట పాడుతుంది ఆవిడే. ఆలోచించండి దేవుని పిల్లలారా, బిడ్డలు ఉన్నప్పుడు ఆవిడని కించపరుస్తుంది, అవమానపరుస్తుంది, తట్టుకోలేకపోతుంది ఈవిడే. మామూలు ఆవిడైతే ఆవిడ మీద ఇంటికి పట్టుకొని ఫైట్ చేస్తుంది, కానీ ఇటు పక్క ఉన్నటువంటి ఈ రెండో భార్యగా ఉన్నటువంటి ఈవిడుందే భక్తి కలిగిన స్త్రీ, దేవుడి యందు నిరీక్షణ పెట్టుకున్న స్త్రీ, సత్ప్రవర్తన కలిగిన స్త్రీ. ఇంతకు ఎవరండి ఇంతగా చెప్తున్నారు ఆవిడే? ఆ పేరు ఎవరు చూపించండి కొంచెం అంటారా? సమూయేలు మొదటి గ్రంథం 1వ అధ్యాయం తీయండి ప్రియులారా. సమూయేలు మొదటి గ్రంథం 1వ అధ్యాయం, మొదటిదంతా మీకు తెలుసు కాబట్టి నేను ముందుకు వెళ్ళిపోతున్నా, అందరూ క్రైస్తవులు కాబట్టి. 11వ వచనం చూడండి, వచ్చిందండి పండగకు వచ్చిందండి.
సైన్యములకు అధిపతియగు యెహోవా
వాళ్ళ సంవత్సరం ఏటేటా అక్కడికి వెళ్ళిపోతారు, మందసం దగ్గరికి వెళ్ళిపోయి ఏలీ గారు ఉన్నారు అక్కడ ప్రధాన యాజకుడుగా, యూదులు కదా, కుటుంబం. 10 చూడండి నాన్న, 10 చూడండి, 10.
బహు దుఃఖాక్రాంతురాలై
ఆమెకు దుఃఖం వచ్చేసింది, ఎందుకంటే ఇంటి దగ్గర పోరు అయిపోయింది కదా, సౌతి పోరు ఎక్కువైపోయింది, పిల్లలు లేరు, అందరూ ఒక రకంగా చూస్తున్నారు. ఆ కాలంలో పిల్లలు లేకుండా ఘోరం అండి, ఈ కాలంలో పిల్లలు లేకపోయినా హ్యాపీగా ఉంటారు. ఆ కాలంలో పిల్లలు లేకపోతే ఆమె చాలా నీచంగా చూసేవాళ్ళు, తట్టుకోలేకపోయింది. ఏమండి, భర్త భార్యతో వచ్చేసింది, భర్తతో కలిసి వచ్చేసింది.
బహు దుఃఖాక్రాంతురాలై
సంవత్సరానికి ఒకసారి ఆ బలులు ఇస్తారు కదండి యూదుల్లో ఆచారాలు చేసేసి. ఏమండి, ఈ స్త్రీ, ఇజ్రాయిల్ స్త్రీ ఏమంటుందంటే 10వ వచనంలో,
బహు దుఃఖాక్రాంతురాలై
బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి ఆ దేవుని సన్నిధిని ప్రార్థన చేస్తుందండి.
వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు
ఆ మందిరాన్ని షిలోహోలోకి వచ్చి, షిలోహోలో ఉన్న మందసం ఏలి యాజకుడు అక్కడ ఉన్నాడు కదా, సంవత్సరంకి ఒకసారి ఇజ్రాయిల్ అంతా అక్కడికి వెళ్తారు. ఆ షిలోహోలోకి వచ్చి బహుగా ఏడ్చుచు ప్రార్థన చేస్తూ
సైన్యములకు అధిపతియగు యెహోవా,
ఇప్పుడు కుమ్మరిస్తుంది తన హృదయాన్ని. ఏమని? ఒక తల్లి, తల్లులారా, ఒక తల్లి ఏం చెప్తుందో చూడండి ప్రియులారా. సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ సేవకురాలనైనా నాకు కలిగి ఉన్న దానిని చూచి,
సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ సేవకురాలునైనా నాకు కలిగి ఉన్న శ్రమను చూచి, నీ సేవకురాలునైనా నన్ను మరువక జ్ఞాపకము చేసుకొని, నీ సేవకురాలునైనా నాకు మగపిల్లను దయచేసిన ఎడల
నీ సేవకురాలనైనా నన్ను మర్చిపోకుండా నన్ను జ్ఞాపకం చేసుకో దేవా. నీ సేవకురాలనైనా నాకు మగపిల్లను దయచేసిన ఎడల,
వాని తల మీదకి క్షౌరపు కత్తి ఎన్నటికి రానియక,
తండ్రి పిల్లలు లేరు, నీవుగిన ఒక్క మగపిల్లవానిగిన నా కడుపు పండించి ఒక నా గర్భం నుంచి ఒక మగపిల్లవానిగా ఇచ్చావనుకో, చెప్తుంది ఇక్కడ ఏం చేస్తుందో, నువ్వే నాకు పిల్లలు ఇస్తే నేను ఏం చేస్తానంటే, నేను ఏమండి, ఈ తెగింపు అంతా ఎప్పుడు వచ్చింది వీడికి? నాకు కొడుకునిస్తే ఇదిగో వాని తల మీదికి మంగళ కత్తి రాని నాజీరు చేస్తాను వాడికి.
వాడి తల మీదికి మంగళ కత్తి రానివ్వక
వాడు బ్రతుకు దినములన్నిటినను
చెప్తుంది, వాడు బ్రతుకు దినములన్నిటినను
నేను వానిని యెహోవాకు
నేను వాణ్ణి యెహోవాకు నీకు అప్పగింతునని బా అంటే వాడు చచ్చిపోయేంత వరకు నీకే ఇస్తా, వాడు బ్రతుకు దినాలన్నిటి కూడా నీ సన్నిధిలో సేవకి ఇస్తుందేవా నేను అని.
నీకు అప్పగింతునని మ్రొక్కుబడి చేసుకొనెను.
ఒక్క కొడుకు నీవు మంగళ కత్తి రానివ్వని. ఏమండి, చాలా కఠినమైన పదాలు వాడుతుంది, కఠినమైన నిర్ణయాన్ని తీసుకుందండి. ఏమండి, ఈవిడికి ఈ కఠినమైన నిర్ణయం తీసుకోండి మనసు ఎప్పుడు వచ్చింది ఆవిడికి? పెళ్ళి అవగానే బిడ్డ మీద బిడ్డ, బిడ్డ మీద బిడ్డ, బిడ్డ మీద బిడ్డ పుట్టారనుకోండి, ఒకరిని అటు చూసేసి ఒకరిని గిడి చూసేసి ఈవిడేదో దేక తింటాడు ఎక్కడో. పెళ్ళి అయిన తర్వాత పటపట పటపట పిల్లలు పుడుతున్నారు అనుకోండి, సంవత్సరానికి ఒకరు, ఈలోపు కౌలు పిల్లలు, ఈ సంవత్సరం ఇద్దరు కౌలు పిల్లలు, వచ్చే సంవత్సరం ఇద్దరు కౌలు పిల్లలు, ఒరే నాయనా పోండ్రా అంటాడు. వాళ్ళ నాయన ఏమంటాడు, ఒరే ఈ పిల్ల రాక్షసులు ఎక్కడ దొరికారు అంటాడు వాడు. పిల్లలు మీరు ఆలోచించండి. అదే బిడ్డలు పుట్టలేదు అనుకోండి, ఏమండి బిడ్డలు ఉన్న వాళ్ళకి బిడ్డల మీద బిడ్డలు పుడుతుంటే బ్రదర్ చెప్పారు, ఐదు ముందు అక్క చెల్లెలు ఒక కొడుకు, ఇంక విలువేం తెలుస్తుంది బిడ్డల ఇది. చిన్న పాప ఇటు, పెద్ద పాప అటు, అయ్యి పాప ఇటు, అందరిని చదివించి అందరి ఎంత కష్టం. పిల్లరా, ఎక్కువ మంది పిల్లలు ఉన్న తల్లిదండ్రులకు పిల్లల విలువ తెలియదు, ముక్కుకోరు దేవుడికి. బిడ్డలు లేకపోయేసరికి కడుపు మండిపోయి అవమానం తట్టుకోలేక దుఃఖంతో తన హృదయాన్ని దేవుడి ముందు పొర్లించుకొని, ఇదిగో వాడికి నువ్వు నా కొడుకుని ఇస్తే వాడి నెత్తి మీదకి మంగళగతి రానివ్వక వాడు బ్రతుకు వాడు పుట్టింది మొదలు సత్యంత వరకు నీ సేవకు వదిలేస్తుందని చెప్పి ఆవిడ మాట ఇచ్చేసిందండి దేవుడికి. ఇచ్చేసిందని మాట ఇచ్చేసింది. మరి అనుకున్నట్టుగానే బిడ్డలు పుట్టాడు ఆవిడకి. 21లో చూడండి ఏమంటుంది, 21లో
ఎల్కానాయును
ఎల్కానాయును
అతని ఇంటి వారందరూ
సమూయేలు మొదటి గ్రంథం 1:21 చదువుతున్నారు నాన్న. ఎల్కానాయును అతని ఇంటి వారును
యెహోవాకు ఏటేటా అర్పించు బలి నర్పించుటకును
యెహోవాకు ఏటేటా అర్పించే బలిని అర్పించటానికి, ఆ మొక్కుబడి చెల్లించటానికి వచ్చారు.
మ్రొక్కుబడిని చెల్లించుటకును పోయిరి. అయితే హన్నా బిడ్డ పాలు విడుచు వరకు నేను రాను.
అయితే హన్న మాత్రం రాలేదు, షిలోహులకి రాలేదు. భర్త పోతున్నాడు, పెద్ద భార్యను తీసుకున్నాడు. ఏ అమ్మాయి మరి బిడ్డ కూడా కన్నాడు కదా, నీకు బిడ్డ పుట్టాడు కదా, సమూయేలు ఇచ్చాడు దేవుడు. ఆ తల్లి శపథం చేసింది కదా, వాడి నెత్తి మీదికి మంగళకత్తి రాని కూడా సత్యంత వరకు నీకు సేవకి ఇస్తానన్నాడు దేవుడే. దేవుడు ఎలాంటి వాడు తెలుసా? ఒక మాట రోషంతో ఒక స్త్రీగా నువ్వు, ముఖ్యంగా ఆడవాళ్ళకి చెప్తున్నాను, ఆడపిల్లలకి, మ్యారేజ్ కాని పిల్లలు వినండి, మ్యారేజ్ అయిన వాళ్ళు వినండి, మ్యారేజ్ బిడ్డలు ఉన్న వాళ్ళు వినండి. మగవాళ్ళనే కాదు దేవుడు, మీరు గిన పంతం పట్టి నిజంగా తండ్రి మీ తండ్రి సన్నిధిలో మోకరించి ఆడపిల్లలుగా, తండ్రి నువ్వు గిన నాకు ఇది చేస్తే నీకు ఇది చేస్తా తండ్రి అని మీరు మొక్కుకోండి దేవుడికి. మీరు అనుకున్న తీసుకుని వచ్చి మీ పాదాల చెంత వేసి ఏం చేస్తా చూద్దామని ఇలా చూస్తుంటాడు దేవుడు. అప్పుడు నీ బుద్ధి చూస్తాడు. ఇక నువ్వైతే అడ్రస్ కనపడు. నాయనా, ఒక పాప అయితే నాయనా నాకు గిన్న నేను ఎంఆర్ఓ పోస్టుకు రాశాను, గ్రూప్ 1 రాశాను, నాకు ఎంఆర్ఓ పోస్ట్ తగిలితే బ్రదర్ అని నా చెప్పమ్మన్నాను. బ్రదర్ నెలకింత ఇస్తా బ్రదర్, నీకు నెలకు 50,000 ఇస్తాను బ్రదర్, నెలకు 1,00,000 రూపాయలు నాకెందుకు లేమ్మా. దేవుడి సేవకు బ్రదర్. సెమినార్లు జిల్లాలని రాసుకోండి, ఊరి పేర్లు, ఏ ఊర్లో సెమినార్ పెట్టాలి, ఏ ఊర్లో మీటింగ్ పెట్టాలి, ఏ ఊర్లో సేవకుల సదస్సులు పెట్టాలి అన్నీ రాసుకోండి బ్రదర్. నెలకు 50,000 1,00,000 రూపాయలు ఇస్తా బ్రదర్, నేను ప్రార్థనలు పెట్టండి బ్రదర్ నేను అనుకో టప్పని కొట్టింది ఆవిడ. ఎంఆర్ఓ పోస్ట్ కొట్టిందండి. వచ్చింది పోస్టు. వచ్చిన తర్వాతనండి ముఖం కూడా చూపించలేదండి అమ్మాయి.
ముఖం కూడా చూపించలేదు ఇంకంతే. ఫోన్ నెంబరు మార్చింది. మళ్ళీ తర్వాత ఏమ్మా సిస్టర్ బాగున్నారంటే, ఆ బ్రదర్ మీరు బాగున్నాను బ్రదర్, మీరు ఎలా ఉన్నారు? బాగున్నానమ్మా, బాగున్నావమ్మా, బాగున్నావు. ఏం నీసాలు అడుగుతున్నాడు ఇతను అనుకుంటున్నా ఆవిడ. నేను బాగున్నావమ్మా బాగున్నావు ఎందుకు అడుగుతున్నా, మాట మాట ఇచ్చా ముందేమి ఇచ్చా అడుగుతున్నా. ఇచ్చేసి ఓకే బ్రదర్ టైం లేదు వెళ్తున్నాను బ్రదర్, మళ్ళీ కలుస్తాను బ్రదర్ వెళ్ళిపోయిందండి. ఫోన్ ఎత్తదు అసలు. ఆ పోస్ట్లో కూర్చుని పోయింది పులివెందుల్లో, ముఖం కూడా చూపించలేదండి. ఏమండి ఆ రోజు అడిగాం, మేము పెట్టాం ప్రార్థనలో, నైనా ఏదో శబ్దం చేసింది తండ్రి చూడండి తండ్రి అన్నాం. చూశాడు దేవుడు చల్లటి చూపు, అయిపోయిందండి. అడ్రస్ లేదండి. నెక్స్ట్ ఎవరిని మ్యారేజ్ చేసుకుని ఇంకొక ఎంఆర్ఓని మ్యారేజ్ చేసుకుని ట్రై చేస్తాను అమ్మాయి. గ్రేడ్ 1 ఇక్కడ గ్రేడ్ 1 కావాలంటుంది అమ్మాయి. ఇంకా అసలు ఎప్పుడు ఇక్కడ ఇంకా వస్తుంది దేవుని దగ్గరికి? దేవుని పిల్లలారా, ఇలా చాలామంది ఇప్పుడు ఒక ఆయన పాట పాడండి, నా పేరే తెలియని ప్రజలు ఎందరో ఉన్నారు, నా ప్రేమను ప్రకటింప కొంత చిన్నప్పటి నుంచి విన్నాను ఆ పాట నేను. ఆ పాట ఆయన పాడుతూ నిజంగా చాలా కళ్ళు మూసుకున్న పాడాను, అందుకే గమనించి ఈయన మామూలు కామెడీగా పాడుతున్నాడు, సీరియస్గా పాడుతున్నాడు అని. ఏమండి, నా పేరే తెలియని ప్రజలు ఎందరో ఉన్నారు, ప్రకటించడానికి ఎవరో ఉన్నారా? చాలామంది వెళ్ళారు, వెనక్కి వచ్చారు, మీలో ఎవరైనా అడుగుతూ దేవుని ఆత్మ ఆ ఘోష పాటలో రాశారు. నేను చిన్నప్పటి నుంచి వింటున్న ఆ పాట పులివెందుల నుంచి నేను. పిల్లరా అడ్రస్ లేకుండా పోతున్నారు. నిజంగా మీరు కూడా ఆడపిల్లలుగా ఆ శపథం మీరు పడితే నేను చెప్తున్నాను మీకు, ఆడపిల్లలు పెళ్లి కాని పిల్లలకి మళ్ళీ మీరు ఉద్యోగాలు ఎక్కండి, దేవుడి పనికి సంబంధించింది ఏదైనా అడిగి ఇస్తాడు దేవుడు మీకు, ఏదే ఉద్యోగం కూడా ఇస్తాడు మీకు. ఒక స్త్రీగా నువ్వు నిజంగా ఒక పంతం బట్టి అడిగితే అడిగింది ఒక ఆమె హన్న అడిగింది, నాకు గిన కొడుకుని ఇస్తే నీకు ఇస్తాననింది, కొడుకుని ఇచ్చాడు. మళ్ళా పండగకి వెళ్తున్నాడు భర్త, తన చెవితి పెద్ద భార్య వెళ్తున్నప్పుడు ఏమమ్మా రా నువ్వు కూడా మేము వెళ్తున్నామంటే నేను రాను, ఎప్పటి వరకు రాను, వాడు పాలు విడిచినంత వరకు నేను ఇక రాను,
వాడు యెహోవా సన్నిధిని అగుపడి తిరిగి రాక అక్కడనే ఉండునట్లుగా నేను వాణ్ణి తీసుకుని వత్తునని తన పెనిమిటితో చెప్పి వెళ్ళకై ఉండెను.
తర్వాత తీసుకొస్తాను మీరు వెళ్ళండి అనిందండి. వెళ్ళకుండా ఉండిందండి.
కాబట్టి ఆమె పెనిమిటి అయిన ఎల్కానా
వెళ్ళిపోయాడు. ఓకే మంచివాడు, భర్త మంచివాడు, భార్యను అర్థం చేసుకున్నాడు, ఓకే అమ్మ అలాగే ఉండమ్మా అని ఆయన వెళ్ళిపోయాడు. ఆయన కార్యక్రమంలో చూసుకున్నాడండి. ఈలోపు పాలు మర్చిపోయాడండి సమూయేలు గారు. పాలు మర్చిపోయారండి సమూయేలు గారు. పాలు మర్చిపోయిన మరుక్షణం ఇచ్చిన మాట ప్రకారం ఏం చేసింది?
24
ఆ బిడ్డను తీసుకొని వచ్చి 24లో
పాలు మాన్పించిన తరువాత అతడు ఇంకా చిన్నవాడై ఉండగా
పాలు మాన్పించిన తర్వాత 27 చదవండి, ఇంకా బాగుంటుంది. 27 చూడండి.
ఈ బిడ్డను దయచేయమని యెహోవాతో నేను చేసిన మనవిని
ఏలీ దగ్గరకు వచ్చి ప్రధాన యాజకుడితో చెప్తోంది, ఇదిగో నేను బిడ్డను కావాలని ఒకసారి నేను పెదాలతో ప్రార్థన చేస్తుంటే మత్తురాలవై ఉన్నావా అని తిట్టావు చూసావా ఆ రోజు. నేను మత్తురాలను కాదు ప్రార్థన చేసుకుని కుమ్మరించిన హృదయం అన్నానే, నేనే ఆ స్త్రీని అనగా వాడు యెహోవాకు ప్రతిష్ఠుడని చెప్పాను. బ్రతుకు దినములన్నిట ప్రతిష్ఠుడా? ఇది చచ్చిపోయేంత వరకున ఎంత మాట అంటుందో చూడండి దేవుని పిల్లలారా. ఏదైతే దేవుడికి చెప్పిందో ప్రార్థన చేసి 1:11 ఏదైతే చెప్పిందో 1:27కి వచ్చేసరికి పాలు మానిపించింది, తీసుకొచ్చిందండి, అక్కడ పెట్టేసిందండి, ఇచ్చేసిందండి. ఇచ్చేసి ఆ లాగు సట్టి ఏదో ఉంటుంది కదండి, అది అలాగ ఇచ్చేసి అండి ఒక తల్లి వెళ్ళిపోతుందండి. ఏమండి, ఏలీ గారి సన్నిధిలో షిలోహులో ఆలయంలో వదిలేసి వెళ్ళిపోతుంది. అక్కడ వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఈయన ఎప్పుడు వెళ్తాడు వాళ్ళ అమ్మ దగ్గరికి?
వదిలేసి వెళ్తుంది. ఈ పిల్లగాడు, ఈ బాలుడు ఎప్పుడు వెళ్తాడు మళ్ళీ వాళ్ళ అమ్మ నాన్న దగ్గరికి? అసలు వెళ్తాడా? వాళ్ళ అమ్మ అన్న మాట ఏంటి? వీడు బ్రతుకు దినములన్నిటను ఇక్కడే ఉండాలి ఈడంటుంది వాళ్ళమ్మ. మన పిల్లలు, మనకు పిల్లలు ఉన్నారు, మనకు పిల్లలు మనం పంపిస్తుంటాం ఒక దగ్గరికి, స్కూల్కి పంపిస్తాం మన పిల్లోని. ఈడు స్కూలుకు ఎప్పుడు వెళ్ళాలి? ఈడు ఉదయం వెళ్తాడు, మళ్ళీ సాయంత్రం వస్తాడు. ఉదయం వెళ్ళి సాయంత్రం రావడానికి ఈ స్కూల్లో దిగబెట్టడానికి వాళ్ళ అమ్మ చేసే సర్కర్ ఫీట్లు చూస్తే మన వాళ్ళ అమ్మ నాన్న ఏమండి బైకుల మీద నుంచి ఈ అని జారిపోతుంటాడు, మధ్యలో ఇలా ఎత్తుకుంటూ ఓ అంటుంటాడు, చించేసుకుంటుంటాడు, సట్టు బుడదలు పడి దొల్లుతాడు వాడు. స్కూల్లో వదిలిపెట్టి వస్తే మళ్ళీ ఈ దారిలో ఇటు ఇంటికి వచ్చేస్తాడు వీడు. ఏది ఉదయం వెళ్ళి సాయంత్రం రావడానికి ఈ ఇంత. ఇది మన పిల్లల బాపతు, మన పెంపకం బాపతు. ఇంకా బాగా చెప్పాలంటే పిల్లల బాపతు కాదు అది పిల్లరా, మన బాపతు, మన పిల్లలు పెంచే విధానం అలాగుంది. కానీ ఈ తల్లి అండి, ఎప్పుడో క్రీస్తు పూర్వం అండి, ఈ తల్లి ఆ పిల్లవాడిని తీసుకొచ్చి ఈడు బ్రతుకు దినములన్నిటని సన్నిధిలో ఉంటాడని ఆయన చేతిలో పెట్టేసి, నాయనా బాయ్ నాన్న బిడ్డ అని బాయ్ చెప్పి రిటర్న్ తిరుగుతుందండి. ఏమండి అలా తల్లి చెప్పేసి వెళ్ళిపోతుంటే ఒక బిడ్డ ఏం చేయాలి మామూలుగా? మమ్మీ మమ్మీ అని వెంపలాడదు. లేక లేక పుట్టాడు, ఒక్కడిగా పుట్టాడు. ఎంత ప్రేమ పెంచుకోండి ఆ తల్లికి. తల్లితనం అనేది కడుపు పేగు కోసేట్టుగా కోసేసింది నా బిడ్డకి. ఎందుకు? దేవుడికి ఇచ్చిన ఒక స్త్రీ ప్రతిన చూడండి పిల్లలు ఎలాగుందో. ఇచ్చిన మాట తప్పని స్త్రీ యోధురాలు అంటారు అన్నని. ఇచ్చిన మాట ప్రకారం తీసుకొచ్చి దేవుడి సన్నిధిలో పెట్టి ఒక తల్లిగా వెళ్ళిపోతుందని బిడ్డను వదిలేసండి. 5 సంవత్సరాలు ఎంత బాగుంటారండి పిల్లలు. వాడి బుడిబుడి మాటలు, మంచి మమ్మీ మమ్మీ డాడీ నాన్న అత్త అమ్మ అనే మాటలో ఉన్నటువంటి ఆ క్యూట్ పిల్లగాలండి ఆ వయసులో. అటువంటి పిల్లగాని చెప్పిన మాటకు లోబడి ఇచ్చేసి వెళ్ళిపోతుంటే వాళ్ళ అమ్మంటే వెళ్ళిపోతుంది, పెద్దది కాబట్టి, బుద్ధి వచ్చింది కాబట్టి. ఈ పిల్లగాడు ఏం చేయాలి? బాలుడు మమ్మీ మమ్మీ మనం ఎంట పడాలి కదా. ఎంట పడకుండా ఏం చేశాడో తెలుసా సమూయేలు? ఆ పిల్లవాడు ఏం చేస్తున్నాడో తెలుసా? 3వ అధ్యాయం 1వ వచనం చూడండి. ఆ పిల్లవాడు ఏం చేస్తున్నాడో చూడండి పిల్లరా.
బాలుడైన సమూయేలు ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య చేయుచుండెను.
బాలుడైన సమూయేలు ఏలీ ఎదుట 2:18 చూడండి అన్న, సారీ, సమూయేలు మొదటి గ్రంథం 2వ అధ్యాయం 18 వచనం చూడండి. యవన బిడ్డలారా, బాలుడైన సమూయేలు
బాలుడైన సమూయేలు నారతో నేయబడిన
నారతో నెయ్యబడిన ఏపోదు ధరించుకొని,
ఎపోదు ధరించుకొని యెహోవాకు పరిచర్య చేయుచుండెను.
నాన్న అక్కడ కాదు, 27కి కిందికి రండి, ఒక మాట ఉంటుంది చూడండి కింద. 27 తర్వాత ఆ బాలుడు యెహోవాకు మ్రొక్కెను ఉంటుంది చూడండి అక్కడ. 27 కిందికి రండి. 27 తర్వాత ఏలీకి అప్పగించేసింది ఆవిడ. ఆ కింద అంటారు చూడండి, ఆ బాలుడు యెహోవాకు మ్రొక్కెను అని. దొరకలేదా? 1:28, అదే 27 చెప్పి 28 కిందే ఉంటుంది నాన్న.
కాబట్టి నేను ఆ బిడ్డను యెహోవాకు ప్రతిష్ఠ.
చూడండి 28.
అంతేనా? 28 1వ అధ్యాయము 28వ వచనంలో చివరి మాట.
సమూయేలు మొదటి 1:28 చివరి మాట చదవండి.
యెహోవాకు తాను బ్రతుకు దినములన్నిటిను యెహోవాకు ప్రతిష్ఠుడు అని చెప్పెను.
నా బిడ్డ నేను యెహోవా చూస్తున్నాను, తాను బతుకు దినములన్నిటిను వాడు యెహోవాకు ప్రతిష్ఠుడని చెప్పాను.
అప్పుడు వాడు యెహోవాకు
అప్పుడు పిల్లలు ఆలోచించ, అప్పుడు వాడు యెహోవాకు అక్కడనే మ్రొక్కెను.
అక్కడనే మ్రొక్కెను.
ఇదేటండి బాబు ఈ బుడుగు ఇటున్నాడు? ఏమండి, వాళ్ళ అమ్మ అప్పగించేసి వెళ్ళిపోతుంటే ఈ పిల్లవాడు అమ్మ అమ్మ అని కొంగు పట్టుకోను, ఆ చీర పట్టుకొని దొరలేకుండా ఏమంటాడండి, అప్పగించేసి ఇంకా సత్యంత వరకు రాడు నా దగ్గరికి అంటూ ఉంటే ఆ పిల్లవాడు వెంటనే యెహోవా సన్నిధిలో మొక్కెను అన్నాడు. చూడండి పిల్లరా, ఏంటండి ఆ పిల్లవాడు ఎంత పాలు వదిలిపెట్టడానికి యూదా జనాంగంలో ఒక 5 సంవత్సరాలకు పాలు వదిలిపెడతారండి వాళ్ళు యూదులు ఆచార ప్రకారం. 5 సంవత్సరాల పిల్లవాడు పాలు వదిలేసి వాళ్ళ అమ్మ వదిలేసి వెళ్ళిపోతుంటే ఏడ్చకుండా వెంపర్లాడకుండా యెహోవాకు మొక్కుతున్నాడంట అక్కడ. అంటే ఇలా నిన్ను నేను వదిలిపెట్టేస్తాను, నువ్వు అక్కడ యెహోవాకు మొక్కాలని 5 సంవత్సరాల పిల్లవాడికి భక్తిని నూరి పోసింది ఎవరో చెప్పండి? వాళ్ళమ్మ. కేవలం ఇచ్చి వదిలిపెట్టి వెళ్ళడం కాదు, పాలు పడుతున్నప్పుడు గోరు ముద్దలు పెడుతున్నప్పుడు నేర్పించింది మాటకు మాట మాట. వాళ్ళ టీచర్ ఏది చెబితే అది వింటది, వాళ్ళమ్మ ఏది చెబితే అది వింటది. మంచి సంగతి చెప్తా గుర్తుపెట్టుకోండి. ఒక కొత్త బ్లాక్ బోర్డు మీద చాక్ పీస్ రాసి చెరిగిపోతుంది, ఎంత త్వరగా రంగైనా పోతుంది అది మాత్రం. ఇది మీకు అర్థమైతే పిల్లరా, పాత బోర్డు అయితే ఆల్రెడీ అరిగిపోయింది, అది రాసి రాసి తెల్లగా నల్లగా ఉంటుంది బోర్డు, అది తెల్లగా అయిపోతుంది. ఏది రాసినా ఏది చెప్పినా పోతుంది పిల్లరా. మనకి ఏది చెప్పినా మనం ఇప్పుడు ఈ వాక్యం ఇంతగా ఉదయం నుంచి గొంతు చించుకొని చెప్పామో ఇంటికి పోయేసరికి మర్చిపోతారు మీరు చాలామంది. అదే కొత్త బోర్డు మీద రాసామనుకోండి పిల్లల మీద. అందుకే చిల్డ్రన్స్ యొక్క ఈ హృదయం గురించి మాట్లాడుతూ ఇంగ్లీష్ కవి పిల్లల హృదయం బ్లాక్ బోర్డు అన్నాడు. ఎందుకంటే ఏదైనా రాస్తే చెరిగిపోతుంది పిల్లలు. అది సొలొమోను గారికి రాసిందండి ఆయమ హన్నా గారు ముక్కుతున్నాడటండి పిల్లవాడు మొక్కి. ఏమండి ఇంకా మనం ముందుకు చూస్తారండి, రెండవ అధ్యాయం 2వ అధ్యాయం 18 వచనం చూడండి, ముగిస్తాను ఇక. 2:18. బాలుడైన సమూయేలు
నారతో నేయబడిన ఎఫోదు ధరించుకొని
నారతో నెయ్యబడిన ఎపోదు ధరించుకొని
యెహోవాకు పరిచర్య చేయుచుండెను.
యెహోవాకు పరిచర్య చేస్తున్నాడటండి. ఏమండి అసలు ఆ వయసు పరిచర్య చేసే వయసేనండి? ఆ వయసు ఎంత వయసు? 5 ఏళ్ళు. 5 ఏళ్ళు పరిచర్య చేసే వయసా, పరిచర్య చేయించుకునే వయసా?
మన పిల్లవాడికి 1కి 2కి మొత్తం మనమే కడగల వాడికి, మొత్తం ముద్ద మనమే దూరగల వాడికి తెలుసా మీకు? చెడ్డి కూడా వేసుకోలేడు వాడు. మనమే చెడ్డి వేసి మనమే తీసి వేసేతల వాడికి 5 ఏళ్ళ పిల్లడికండి. ఏమండి, పరిచర్య చేయించుకుంటే, తల్లితో పరిచర్య చేయించుకునే వయసులో పిల్లవాడండి యెహోవాకు పరిచర్య చేస్తున్నాడటండి. పాపం పిల్లవాడు చూశారండి, అన్నం ఎవరు పెడతారండి ఆయనకి పాపం? 5 ఏళ్ళు అంటే తల్లి గోముద్దలు తినిపించే వయసులో ఏమండి, పోనీ ఈయనకి ఎవరు తినిపిస్తారన్నా? సమూయేలు గారికి తినిపించే వాళ్ళు ఎవరైనా ఉన్నారు అక్కడ? ఆడవాళ్ళు ఎవరైనా తల్లి కాకుండా ఎవరైనా పరిచయ స్త్రీలు ఉన్నారు? లేరండి. పోనీ ఏలి ఏమైనా తినిపిస్తాడు ఈయనకి? ఏలీకి ఒకరు పెట్టాలి. 90 ఏళ్ళు వృద్ధుడే కూర్చొని ఉన్నాడు, కదలేడు, మందదృష్టి, ఒక దగ్గర కూర్చొని ఉంటాడు, ఇంత లాభం అయిపోయి. ఆయనకే ఈయన పరిచయం చేయాలి. ఏమండి, ఆయన ఆహారం ఆయన తినలేడు, ఈయనకేం పెడతాడు సమూయేలుకి? తన అన్నం తనే తింటూ, తన స్నానం తానే చేసుకుంటూ, తన ఏపోదు తానే ధరించుకుంటూ యెహోవా సన్నిధిలో ఏం చేస్తున్నట్టండి? పరిచర్య చేస్తున్నాడటండి. పిల్లరా, ఏంటండి ఆ మైండ్ బ్లాక్ అయిపోతుంది కదండి. ఒక తల్లి అనుకుంటే బిడ్డను ఎలా పెంచగలదో చూడండి దేవుని పిల్లలారా. ఒక తల్లి అనుకుంటే ఏమండి, ఇలా చూస్తేనండి నిజంగా తల్లి ఇంత పంతం బట్టి బిడ్డ పెంచింది కదా. 5 ఏళ్ల వయసులో బైబిల్ చరిత్రలో పిల్లరా వినండి, బైబిల్ చరిత్రలో 5 ఏళ్ల వయసులో యెహోవాకు పరిచర్య చేసిన వాళ్ళు ఎవరైనా ఒకరున్నారా? ఈయనే స్టార్ట్. అందుకే చూడండి పిల్లలు, ఇంత చేస్తుంటే దేవుడు ఊరుకుంటాడండి? ఒక తల్లి పంతం బట్టి బిడ్డని ఇస్తే దేవుడు చూస్తూ ఉంటాడా? 10 రూపాయలు ఇచ్చావంటే నీకు ఎంత ఇవ్వాలా అని ఆలోచించే ఉన్నవాడైనా, నీ రుణం పెట్టుకునేంత చిన్నవాడైనా కాదు. కానీ నీకెందుకు ఇవ్వడు? ఎందుకు ఇవ్వడు మనకి సరిగ్గా అంటే మన బుద్ధి సరిగ్గా లేదు కాబట్టి నీకు ఇవ్వడు. ఒక తల్లి ఇలాగుంది, కొడుకు అలా చేస్తున్నాడు, ఇంత చిన్న పిల్లవాడు సేవ చేస్తే దేవుడు ఊరుకుంటాడు? నీక చట్టం అప్లై అవుతుంది ఆయనకి. ఇక అందరికంటే ప్రపంచ చరిత్రలో 5 సంవత్సరాల వయసులో పరిచర్య చేస్తుంటేనండి, ఏమండి ఒక మాట చెప్తాడండి, ఆ కాలంలో అంత చిన్న వయసులోనే సమూయేలు గారికి ఏమైందో తెలుసా? యెహోవా దర్శనము కలిగింది. 5 ఏళ్ళ 6 ఏళ్ళ వయసులో యెహోవా దర్శనం కలిగిందండి. ఏమండి, అబ్రహాం గారికి యెహోవా దర్శనం అబ్రహాం గారికి ఏ వయసులో వచ్చింది? 70 సంవత్సరాల వయసులో యెహోవాకు దర్శనమైంది. మోషే గారికి ఎప్పుడైంది దేవుడి దర్శనం, దేవుడి వాక్కు? 80 సంవత్సరాల వయసులో ఆయనకి. ఈయనకేమో 70, అబ్రహాం గారు 70 ఏళ్ళ వయసులో అబ్రహాము అని అప్పుడు మాట్లాడుతున్నాడు అబ్రహాముతో. 80 ఏళ్ళ వయసు వస్తే 80 ఏళ్ళ నాయనా మోషే అని అప్పుడు మాట్లాడుతున్నాడు. ఏమండి, బైబిల్లో ఏ భక్తుడితో ఎప్పుడు మాట్లాడే వయసు చూడండి, కనీసం యిర్మీయా గారి దగ్గరికి వచ్చిన ఒక 13-14 ఏళ్ళ వయసు ఉంది యిర్మీయా గారికి అండి. కానీ పిల్లల బైబిల్ చరిత్రలో ఇంత చిన్న వయసులో దేవుడు పిల్లవాడి దగ్గరకు వచ్చి మాట్లాడిన ఏకైక వ్యక్తి నాడు నేడు ఎవర్రా అని మనం చరిత్రను చూసుకుంటే ఒకే ఒక్కడు కనపడతాడు, ఆయనే సమూయేలు గారు. ఎందుకు? ఎవరు చెయ్యని పంతం పట్టింది తల్లి, పేగు తెంచి దేవుడు మెడకేసి వెళ్ళిపోయింది ఆ తల్లి కొడుకుని, ఒక్కగానొక్క కొడుకును. ఇటు పక్క కొడుకు కూడా యెహోవా సన్నిధిలో మొక్కుతున్నాడు, 5 సంవత్సరాల వయసులో పరిచర్య చేస్తున్నాడు. చూడండి దేవుని పిల్లలారా, ఆలోచించండి. సమూయేలు మొదటి గ్రంథం 3వ అధ్యాయం 2-3 వచనాలు చూడండి, ఏముంది అక్కడ?
ఆ కాలమందు
ఎంత రేంజ్కి వెళ్ళిపోయాడండి. 3:2 సమూయేలు మొదటి గ్రంథం 3:2. ఆ కాలమందు
ఏలీ కన్నులు మందదృష్టి గలవాడైనందున
ఏలీ కన్నులు మంద దృష్టి కలవాడైనందున అతడు చూడలేక
అతడు చూడలేక తన స్థలమందు పండుకొని ఉండగాను.
తన స్థలమందు
దీపము ఆరిపోక మునుపు సమూయేలు దేవుని మందసము ఉన్న యెహోవా మందిరములో పండుకొని ఉండగాను యెహోవా సమూయేలును పిలిచెను.
దీపము ఆరిపోక మునుపు సమూయేలు దేవుని మందసంలో యెహోవా మందిరంలో పడుకొని ఉన్నాడు. యెహోవా
అతడు చిత్తమండి నేనున్నానని చెప్పి,
ఏంటండి ఇదేంటండి ఇది ఇలా మాట్లాడుతున్నాడు? యెహోవా దేవుడు సమూయేలును సమూయేలు సమూయేలును పిలుస్తుంటే నేరుగా లేచి ఎక్కడికి వచ్చాడు మనోడు? అబ్బాయి ఏలీ దగ్గరకు వచ్చాడు. వచ్చి ఏమంటున్నాడు? ముసలోడా ఏం పిలిచావంటున్నాడు అండి? ఏమంటున్నాడు ఏలీ దగ్గరికి వచ్చి?
చిత్తమండి నేనున్నానని చెప్పి,
చిత్తమండి నేనున్నానని చెప్పాను. ఏండి చిన్న పిల్లవాడు ఆ కళ్ళు సరిగ్గా కనపడకుండా ఒక దగ్గర ఉన్న ముసలి అని జుట్టు బీకి కాలు బీకి నీళ్ళు చల్లి ఆట పట్టిస్తున్నాడు అండి. చూశారండి ఎంత భక్తి ఉందో. చిన్నప్పుడు వచ్చి చిత్తమండి నేనున్నాను అంటున్నాడటండి. ఎంత మర్యాద అండి. ఆ మాటలు ఎంత బాగా మాట్లాడుతున్నాడో చూడండి పిల్లరా. మనవాడు అంటాడు, మన పిల్లగాళ్ళు ఉంటారు, వాళ్ళ నానమ్మ వాళ్ళ అమ్మమ్మ ఒరే అద్దాలు అక్కడ పెట్టే నీరు అంటే పోయి తెచ్చుకోపోయే ముసిల్దాని అంటాడు. అనడా? ఈ ముసిళ్ళు ఎప్పుడు చచ్చిపోతుందో, ఏ ముసిలి మా ఇంటి మీద తిని ఏడుతుంది అంటాడు. నానమ్మను నానమ్మలుగా చూస్తాడా? అమ్మమ్మను అమ్మమ్మలుగా చూస్తాడా? క్రైస్తవులమే, దేవుడి పిల్లలమే పిల్లరా మనము. ఒక క్రైస్తవులుగా మన పిల్లలు ఎలా ఉన్నారో, దేవుడి పిల్లలు ఎలా ఉండాలో, ఇక్కడ ఈయన ఎలా ఉన్నారు, ఇంట్లో మన పిల్లలు ఎలా ఉన్నారో మీరు ఆలోచించండి దేవుని పిల్లలారా. అందుకేనండి ప్రపంచ చరిత్రలో అందరికీ ఒరే నాకు ఇంత కోసం, నా కోసం ఇంత చేస్తావు నాయనా నువ్వు, నీ కోసం కూడా చరిత్ర సృష్టిస్తా నేను. అతి చిన్న వయసులో యెహోవాకు నీకే వస్తుంది. వచ్చాడు, పిలిచాడు. తర్వాత ఆయనను పిలవటం, ఆయన మాట్లాడడం, దేవుని పిల్లలారా. అందుకేనండి ఇంత భక్తి జీవితాన్ని కలిగి ఉన్నందుకు సమూయేలు గారి జీవితాన్ని ఒకసారి మనం చూస్తే మంచి న్యాయాధిపతి, మంచి ఇంకా ఏమన్నాడు, రాజులను అభిషేకిస్తున్నాడు, ఒక ప్రవక్త, ఒక దీర్ఘదర్శి. ఎన్ని పదవులండి. ఒక వ్యక్తి ప్రవక్త అవడమే తల్ల కింద తపస్సు చేసిన ప్రవక్త అవడండి. చిన్న విషయం కాదు ప్రవక్త అంటే. ఒక వ్యక్తి ప్రవక్త అవడమే గగనమైనప్పుడు ఇటు ప్రవక్త, అటు న్యాయాధిపతి, ఇటు దీర్ఘదర్శి, ఇటు రాజులను అభిషేకించుకుంటూ అబ్బబ్బబ్బబ్బా ఓ పక్క బైబిల్ రాసుకుంటూ బైబిల్ గ్రంథాలను రాస్తూ ఏంటండి ఇవన్నీ కూడా. చివరికి ఆయన భక్తి జీవితాన్ని చూస్తే ప్రియులారా, చివరికి సమూయేలు గారి భక్తి జీవితాన్ని చూస్తే 12వ అధ్యాయం 2-3 వచనాల్లో, సమూయేలు మొదటి గ్రంథం 12వ అధ్యాయం 2-3 వచనాల్లో ఏమన్నాడు చూడండి. చివరిగా సమూయేలు మొదటి గ్రంథం 12 మొత్తం మొదటి వచనం చూడండి.
నేను తల నెరసిన ముసలివాడను.
సమూయేలు గారు ఏం చేశారంటేనండి, లక్షల మంది ఇజ్రాయేలీలు అంటే ఇజ్రాయేల్ అందరి దగ్గర పిలిచాడు చూడండి.
అప్పుడు సమూయేలు ఇజ్రాయేల్ అందరితో ఇట్లనెను, ఆలకించుడి, మీరు నాతో చెప్పిన మాట
అప్పుడు సమూయేలు ఇజ్రాయేల్ అందరితో ఇట్లా నేను ఆలకించుడి. చూసారా, మొత్తం రే ఇజ్రాయేలు ఎంతమంది మొత్తం వచ్చేయండి అన్నాడు. మొత్తం లక్షల మందిని కూడబెట్టి అప్పుడు అన్నాడు, మీరు నాతో చెప్పిన మాట నేను అంగీకరించి
అంగీకరించి మీ మీద ఒకనికి రాజుగా నియమించి ఉన్నాను. రాజు మీ కార్యములను జరిగించును.
మూడు రండి, మూడు ఏమంటాడు?
ఇదిగో నేనున్నాను,
ఇదిగో నేనున్నాను సమూయేలు వాని
నేనెవనిని యొద్దనైనను
నేను ఎరే ఇశ్రాయేలీయులారా, నేను ఎవని యొద్దనైనను ఒక ఎద్దును కానీ, గాడిదను కానీ, లంచం కానీ, ఎవరిదైనా డబ్బు కానీ, వస్త్రాలు కానీ.
తీసుకొంటినా